నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
సార్వత్రిక ఎన్నికల ముందు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఇప్పటికే టికెట్ దక్కని నేతలు, అసంతృప్తి నేతలు ఒక్కొక్కరు పార్టీని వీడుతున్నారు. తాజాగా వైసీపీ అధిష్టానంపై janasena mla rapaka varaprasad ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. గత ఎన్నికల్లో rapaka varaprasad జనసేన పార్టీ తరపున రాజోలు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. జనసేన పార్టీ గుర్తు మీద గెలిచిన rapaka వైసీపీ ప్రభుత్వానికి మద్దతుగా మారిపోయారు. సీఎం జగన్ తీసుకుంటున్న పలు నిర్ణయాలకు ఆయన బహిరంగంగానే తన మద్దతు ప్రకటించారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేస్తానని rapaka గతంలోనే ప్రకటించారు. అయితే తాను ఒకటి తలిస్తే జగన్ మరొకటి తలిచారు. రాపాకను కాదని టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చిన గొల్లపల్లి సూర్యారావుకు రాజోలు టికెట్ ఖరారు చేస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇదే సమయంలో రాపాకకు అమలాపురం ఎంపీ సీటు కేటాయించారు. తొలుత అమలాపురం నుంచి పోటీ చేయడానికి rapaka సుముఖత వ్యక్తం చేసినప్పటికీ తాజాగా ఆయన వైసీపీపై తిరుగుబాటు చేశారు. వైసీపీ ఆవిర్భావం నాడే rapaka పార్టీ అధిష్టానంపై కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ అధిష్టానం తనకు కాకుండా వేరే వ్యక్తికి రాజోలు సీటిస్తే ఆ పార్టీ మరోసారి ఓడిపోవడం ఖాయమంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు. 2014, 2019 ఎన్నికల్లో రాజోలులో వైసీపీ ఓడిపోయిన విషయాన్ని rapaka గుర్తు చేశారు. అమలాపురం ఎంపీ స్థానం నుంచి పోటీ చేస్తే ఓటమి ఖాయమన్న సంకేతాలు రావడంతోనే rapaka ఇలా యూటర్న్ తీసుకున్నారని తెలుస్తోంది. అందుకే ఆయన మళ్లీ రాజోలు అసెంబ్లీ టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారని అంటున్నారు. ఈ విషయంలో వైసీపీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఉత్కంఠగా నెలకొంది.